ఏపీ మరియు టీఎస్ ఈ రెండు రాష్ట్రాల్లో చూసుకున్నట్లయితే ఈ సమయంలో ఈ వరి సాగులలో అక్కడక్కడ చూసుకున్నట్లయితే వరి మొత్తం కూడా ఈ సుడులు సుడులుగా మారి వరి అనేది ఎండిపోతూ ఉంది. మరి ఇలా ఎందుకు ఎండిపోతూ ఉంది, దీని యొక్క ఈ నివారణ కోసం మనం ఎలాంటి మందులను ఎంత మోతాదులో స్ప్రే చేసుకోవాలి అనేది మొత్తం కూడా మనం ఈ వీడియోలో ఇప్పుడు మనం చూడబోతూ ఉన్నాము. చాలా వరకు రైతన్నలు వీడియోస్ని చూస్తున్నారు కానీ లైక్ మాత్రం చేయడం లేదు. మీరు కనుక వీడియోని లైక్ చేసినట్లయితే తోటి రైతులకు సజెషన్లోకి వెళుతుంది. ముఖ్యంగా ఈ సంవత్సరం చూసుకున్నట్లయితే ఈ వరి సాగులలో ఈ దోమపోటు అనేది చాలా ఎక్కువగా వస్తుందండి. ఈ వరి సాగులలో ఈ దోమపోటు కనుక ఉన్నట్లయితే వరి మొత్తం కూడా సుడులు సుడులుగా మారి ఆ వరి మొత్తం కూడా ఎండిపోతూ వస్తూ ఉంటుంది. దీనివల్ల దాదాపుగా ఈ వరి సాగులలో పద్దెనిమిది నుండి ముప్పై శాతం వరకు ఈ దిగుబడి అనేది గణనీయంగా తగ్గిపోయే అవకాశాలు అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. అయితే ఈ వరి సాగులలో చూసుకున్నట్లయితే ఈ దోమపోటు అనేది రెండు రకాల దోమల వల్ల వస్తూ ఉంటుంది. ఒకటి వచ్చేసేమో బీపీహెచ్ అంటే బ్రౌన్ ప్లాంట్ ఊపర్ అండి, అంటే దీన్నే వచ్చేసి గోధుమ రంగు సుడిదోమ అని పిలుస్తూ ఉంటారు. ఇంకొకటి వచ్చేసేమో డబ్ల్యూబీపీహెచ్, ఇది వచ్చేసి వైట్ వీపు సుడిదోమ. ఈ రెండు రకాల ఈ దోమల వల్ల ఈ వరి సాగులలో ఈ దోమపోటు అనేది వస్తూ ఉంటుంది. మరి ఈ వరి సాగులలో ఈ వరి నాట్లు వేసిన నలభై నుండి ఎనభై రోజుల మధ్యలో అంటే ఈ పొట్ట దశలో ఈ వరి సాగులలో ఈ దోమపోటు అనేది ఎక్కువగా వస్తూ ఉంటుంది. మరి ఈ వరి సాగులలో ఈ దోమ రావడానికి గల కారణాలు చూసుకున్నట్లయితే యూరియా అంటే ఈ నత్రజని సంబంధించిన ఎరువులు అనేటివి ఎక్కువగా వేయడము, అలాగే ఉష్ణోగ్రతలు అనేటివి హెచ్చుతగ్గులుగా ఉండడం, అంటే ఈ డే టైంలో వచ్చేసి ఈ ఉష్ణోగ్రతలు అనేటివి ఇరవై ఏడు నుండి ఈ ముప్పై రెండు మధ్యలో అంటే ఈ డిగ్రీల మధ్యలో ఉష్ణోగ్రతలు అనేటివి ఉండడము, ఈ నైట్ టైంలో కనుక చూసుకున్నట్లయితే ఈ వాతావరణంలో ఈ మంచు ఈ చలి అనేది ఎక్కువగా ఉండడం, అలాగే ఈ మబ్బులతో కూడిన ఈ వర్షాలు అనేటివి ఎక్కువగా ఉండడం, అంతేకాదండి ఈ వాటర్ అనేది ఎక్కువగా పెట్టడం, అలాగే ఈ వరి నాట్లు అనేది దగ్గర దగ్గరగా వేయడం, ఇలాంటి సమస్యల వల్ల ఈ వరి సాగులలో ఈ దోమపోటు అనేది ఎక్కువగా వస్తూ ఉంటుంది. వరి సాగులలో ఈ దోమపోటును కనుక మనము నెగ్లెక్ట్ చేసినట్లయితే చాలా వరకు నష్టపోయే అవకాశాలు అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. అయితే ఈ వరి సాగులలో ఈ దోమపోటు అనేది దొడ్డు వరి రకాల కంటే సన్న వరి రకాలలో ఎక్కువగా వస్తూ ఉంటుందండి. మరి ఈ వరి సాగులలో వస్తున్నటువంటి ఈ దోమపోటుని మనము సమర్థవంతంగా నివారణ చేసుకోవటానికి వాడుకోవాల్సిన బెస్ట్ టాప్ త్రీ మందుల గురించి ఈ వీడియోలో ఇప్పుడు మనం చూడబోతూ ఉన్నామండి. అంటే ఈ మూడు రకాల మందులలో మీరు ఏదో ఒక మందును మీరు స్ప్రే చేసుకోండి, వందకు వెయ్యి శాతంలో ఈ దోమ అనేది మొత్తం కూడా నివారణ అవుతుంది. మరి ఆ మందులు కనుక మనం చూసుకున్నట్లయితే ఒకటి వచ్చేసి అగ్రో స్టార్ వాళ్ళది రెస్పెక్ట్ అండి. ఇందులో ఉన్నటువంటి టెక్నికల్స్ కనుక మనం చూసుకున్నట్లయితే ఫైమెట్రోజిన్ ఇరవై శాతము మరియు థైమెథోయాక్సిమం పదిహేడు పాయింట్ ఐదు శాతము మరియు ఎక్సకోనజోల్ పన్నెండు పాయింట్ ఐదు శాతం డబ్ల్యూజీ రూపంలో ఇందులో ఉంటుందండి. ఇందులో వచ్చేసి మూడు రకాల టెక్నికల్స్ అనేటివి ఇందులో ఉంటాయి. అయితే దీన్ని కనుక మనం ఒక ఎకరానికి నూట అరవై గ్రాముల చొప్పున మనము స్ప్రే చేసుకున్నట్లయితే ఈ వరి సాగులలో వస్తున్నటువంటి ఈ దోమ యొక్క ఈ నివారణతో పాటే ఆకుమచ్చ మరియు ఈ పాంపొడ తెగుళ్లను మనము సమర్థవంతంగా నివారణ చేసుకోవచ్చు. ఇందులో ఉన్నటువంటి ఈ మూడు రకాల మందులు అనేటివి ఇటు వచ్చేసి ఈ ఫంగస్ మరియు ఈ దోమ యొక్క నివారణ కోసం ఇది వర్క్ చేస్తూ ఉంటుంది. ఇది కనుక అందుబాటులో లేకపోతే ఇండోఫిల్ వాళ్ళది స్కై స్టార్ అండి. ఇందులో వచ్చేసి డైనెటిఫ్యూరాన్ పదిహేను శాతము మరియు ఫైమెట్రోజిన్ నలభై ఐదు శాతం డబ్ల్యూజీ రూపంలో ఇందులో ఉంటుంది. దీన్ని వచ్చేసి మనం ఒక ఎకరానికి ఒక నూట ముప్పై మూడు పాయింట్ రెండు గ్రాముల చొప్పున మనము స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. దీన్ని స్ప్రే చేసుకున్నా కూడా ఈ వరి సాగులలో వస్తున్నటువంటి ఈ దోమపోటుని మనము సమర్థవంతంగా నివారణ చేసుకోవచ్చు. ఇది కనుక అందుబాటులో కనుక లేకపోతే ఆదామ వాళ్ళది బజాక్ అండి. ఇందులో వచ్చేసి ఫైమెట్రోజిన్ ఇరవై తొమ్మిది పాయింట్ రెండు శాతము మరియు డైనెటిప్యూరాన్ పదకొండు పాయింట్ ఏడు శాతం డబుల్ డీజీ రూపంలో ఇందులో ఉంటుంది. దీన్ని వచ్చేసి మనం ఒక ఎకరానికి ఒక నూట యాభై గ్రాముల చొప్పున మనము స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. ఈ మూడు రకాల మందులలో మనం ఏదో ఒక మందును కనుక ఈ వరి సాగులో స్ప్రే చేసుకున్నట్లయితే ఈ వరి సాగులలో వస్తున్నటువంటి దోమపోటుని మనము వందకు వెయ్యి శాతంలో నివారణ అనేది మనం చేసుకోవచ్చు. మరి మీ యొక్క మీ వరి సాగులలో ఈ దోమపోటు కనుక ఉన్నట్లయితే మీరు ఎలాంటి మందులను మీరు స్ప్రే చేస్తున్నారో కామెంట్ రూపంలో కామెంట్స్ అనేది పెట్టండి, తోటి రైతులకు ఉపయోగకరంగా ఉంటుంది. అయితే ఇంతకుముందు చెప్పినటువంటి ఆ మందులలో ఉన్నటువంటి ఆ టెక్నికల్స్ వచ్చేసి మీరు ఏ బ్రాండ్స్లో ఉన్నా తీసుకొచ్చుకొని మీరు స్ప్రే చేసుకోండి. అంటే అదే బ్రాండ్స్లో మీరు స్ప్రే చేసుకోవాల్సిన అవసరం లేదండి. ఆ టెక్నికల్స్ వచ్చేసి మీరు ఏ బ్రాండ్స్లో ఉన్నా మీరు తీసుకొచ్చుకొని మీరు స్ప్రే చేసుకోండి. మీకు మంచి ఫలితాలు వచ్చే అవకాశాలు అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. ఇలాంటి నాణ్యమైన సమాచారం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే మీకు ఈ వరికి సంబంధించి ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ రూపంలో కామెంట్స్ అనేది పెట్టండి. మీకు నేను పూర్తి ఆన్సర్ అనేది ఇస్తాను. రైతు సేవ కోసమే ఈ మన ఛానల్.